ఉపాధ్యాయులుగా చిన్న పిల్లల్ని ప్రేరేపిస్తూ వాళ్ళ మనస్తత్వాన్ని, వాళ్ళ ఆలోచనను ప్రశ్నించే మనస్తత్వాన్ని, ఒక కొత్త సమాజ నిర్మాణం కొరకు వాళ్ళు చేయవలసిన పాత్రను చెప్పేటువంటి దశలో పిల్లల ముందర హెడ్ మాస్టర్ చేత విద్యార్థి కాళ్ళు మొక్కించడం అనేది is the worst thing that can happen. వాడు ఏదైనా కావచ్చు, కానీ పిల్లవాడి వాడు రోజు కాళ్ళు మొక్కాలని చెప్తారు, మళ్ళీ ఉపాధ్యాయుడు కాళ్ళు మొక్కాలని చెప్తారు, ఉపాధ్యాయుడి చేత కాళ్ళు మొక్కాలని ఏమి అసలు కల్చర్, అసలు ఈ నాగరికత ఇది అసలు వాళ్ళ విలువల, ఏం విలువలు ఇవి అసలు? ఉపాధ్యాయుడు పిల్ల పిల్లలు కోపడ్డా? మా చిన్నప్పుడైతే మా ఉపాధ్యాయులు మస్తు కొట్టేవాళ్ళు. నన్ను కూడా మా మ్యాథమెటిక్స్ టీచర్ కొడితే నేను స్కూల్ పోనని మా నాయన దగ్గరికి పోయి నేను స్కూల్కే పోనంటే అదే ఆయన నీ మంచి నీ మీద కోపం ఆయనకి, నీ మంచి కొరకు వీడు లేవలే, లేచి అందరి పిల్లలు లేచి చేస్తుంటే వీడు లేవలే, ఆయన ఏం చేస్తాడు, నేను లేవడం లేదని ఆయన వెళ్ళి పిల్లవాడిని లేపడంలో ఏదో కాలు తగిలింది. కొట్టేవాడు, కోదాన్ని వేసేవాడు, ఎన్ని రకాల శిక్షలు వేసేవాడు. ఇవన్నీ పోయింది, సరే ప్రజాస్వామ్యం అయింది. అంటే నాకు అర్థం కాదు, మానసిక స్థితి ఏమిటి, మ్యాడ్నెస్ ఇది, పిల్లల శాడిజం ఇది. పిల్లవాడి కాళ్ళు మొక్కితే హెడ్ మాస్టర్ చేత అది నిజానికి అది ఏ నాగరిక సమాజం కూడా సహించకూడదు. మీరందరూ అన్నట్టుగా ఇది కేవలం రాములు గారి మీద దాడి కాదు. మొన్న రాములు గారు విద్యా పరిరక్షణ కమిటీకి వచ్చినప్పుడు మేము చెప్పాము, మేము అంతా మేమే అనుకున్నాం, మేము మీరు ధైర్యంగా నిలబడి, మీరు భయపడ్డారనుకోండి చాలా మంది భయపడతారు. రాములు గారు భయపడలేదట, ఆయన వెంట ఇన్ని సంఘాలు ఉన్నాయటంటే ఉపాధ్యాయులు కొత్త విశ్వాసం వస్తుంది. ఇన్ని ఉపాధ్యాయ సంఘాలు తమ సంఘ సభ్యులకు చెప్పాల్సిన అంటే రాములు గారి మీద మన మీద ఎప్పుడైనా జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ప్రతిఘటించాలి. ప్రతి స్కూల్లో ప్రొటెస్ట్ ఉండాలి, ఎందుకు ఇది జరిగింది, ఇది జరిగితే మేము సహించం అని ఉపాధ్యాయులు ఒక స్పష్టంగా సమాజానికి అలాగే ప్రభుత్వానికి చెప్పగలగాలి, చెప్పాలి. సరే, ముఖ్యమంత్రి గారిని కలవాలి అనేటువంటిది అది మనం ప్రయత్నం చేద్దాం. ఆయన దాకా ఈ సమాచారం పోయేట్లుగా, లేదా రిప్రజెంటేషన్ వెళ్ళి ఆయన ఏదో ఫారిన్ కంట్రీకి ఏదో పోతున్నాడు, కానీ పోకముందే ఒకవేళ మనకు వీలుంటే మనం తప్పకుండా కలిసి రాజకీయ పార్టీలు కూడా స్పందించాలి, అది కూడా వాళ్ళ అవసరం. లేకపోతే ఈ రాజకీయాలు ఇంకా ముందుకు పోయే ప్రమాదం ఉంది. సెక్యులర్ అని చెప్పుకునే రాజకీయ పార్టీలు కూడా ఇది ఇది తప్ప అప్రజాస్వామిక, ఇది మేము ఒప్పుకోము, ఇలా చేయడం అనేది అతని నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తప్పకుండా అరెస్ట్ చేయాలి. ఎఫ్ఐఆర్ చాలా బలంగానే ఉంది, ఎఫ్ఐఆర్లో బుక్ చేసిన అదే చాలా బలంగానే ఉంది ఎఫ్ఐఆర్లో. కానీ S C S T atrocities prevention act ప్రకారము ఒక్కసారి కంప్లైంట్ వచ్చిందంటే నాన్ బెయిలబుల్.
ఇమీడియట్ అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్. ఈ ప్రొవిజన్ ఏదైతుందో ఎస్సీ ఎస్టీ దాన్ని మార్చాలని భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తే దేశవ్యాప్తంగా నిరసన వస్తే విత్డ్రా చేసుకున్నారు. దీన్ని డైల్యూట్ చేయాలనే ప్రయత్నం చేశారు. ఇది తయారు చేసినటువంటి ఎస్ఆర్ శంకరన్ గారిని కొంచెం ఇది ఏం సార్ ఇంత కఠినంగా రాశారు, కంప్లైంట్ చేసిన అరెస్ట్ చేయడము నాన్ బెయిలబుల్ అని పెట్టారు అంటే, సరే శంకరన్ గారు చెప్పినట్టు ఒక దళితుడు ఒక భూస్వామి మీద, ఊళ్ళో ఉండేటువంటి ఒక భూస్వామి మీద ధైర్యం చేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నాడంటే ఇంకా వేరే ఎవిడెన్స్ ఏం అవసరం లేదు చెప్పాడు. ల్యాండ్ లార్డ్ భయపడాలంటే నాన్ బెయిలబుల్ అరెస్ట్ అంటేనే వాళ్ళు భయపడతారు తప్పించి చట్టం మీద కఠినంగా లేకపోతే డైల్యూట్ అయిపోతుందని చెప్పాడు సార్. చేసిన వాళ్ళు, చట్టం చేసిన వాళ్ళు చాలా కఠినంగానే చేశారు. సరే కొంత దాన్ని అబ్యూజ్ జరగవచ్చు, మిస్యూజ్ జరగవచ్చు, అది వేరే విషయం. కానీ చట్టం ఏం చెప్తుందంటే ఇవాళ నిజానికి అయ్యప్ప భక్తులు ఎవరైతే ఎవరైతే ఈ పని చేశారో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అది బుక్ చేశారు ఎఫ్ఐఆర్, కానీ అరెస్ట్ ఎందుకు చేయలేదనే ప్రశ్న మనకు అర్థం కాదు. ఈ పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్తారు, మరి కాంప్రమైజ్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు కూడా భయమే వీళ్ళు ఎప్పుడేం చేస్తారు. ఈ మొత్తంగా అసలు నిజానికి సమూహ మూడు వందల మంది రచయితలు, తర్వాత కవులు, కళాకారులు వాళ్ళంతా కాకతీయ యూనివర్సిటీలో సెమినార్ పెట్టుకుంటే రాముడు spiritual god versus political god అని ఒకరు మాట్లాడారు. రాముడి పేరు తీశారని ఒక ఇద్దరు పోయి ముందు డిస్టర్బ్ చేశారు. తర్వాత ఒక వంద మంది వెళ్ళి అటాక్ చేశారు. మొత్తం మీటింగ్ పోలీస్ వాళ్ళు మీటింగ్ జరిగే చూడబదుగా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, ముగించండి. అసలు అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయాలి. వీళ్ళు సభ జరుగుతుంది, మీరు ఎందుకు వచ్చారు, వాళ్ళని కంట్రోల్ చేసి వీళ్ళు వచ్చి ఒకసారి పాపం వీళ్ళు కొందరినే ముగించారు. వీళ్ళు బయటకు వస్తుంటే కొట్టారు. కొట్టి మరి పోలీస్ స్టేషన్ వీళ్ళు కేసు బుక్ చేశారు. కాత్యాయని విధంగా వీళ్ళందరి మీద ఇప్పుడు కేసు. కొట్టినోడు మీటింగ్ డిస్టర్బ్ చేస్తున్నాడు ఏం లేదు, కానీ ఇది వ్యూహం. వాళ్ళు ఏం చేస్తారంటే కొడతారు, ముందే పోయి ఎక్కడ బుక్ చేసుకుంటారు. ఇవి కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. దీని గురించి మనం చాలా ఓపెన్ గా మాట్లాడవలసిన అవసరం ఉంది. కనుక దీన్ని మనం వదిలిపెట్టకుండా వాళ్ళని శిక్షిస్తే ఒక వార్నింగ్. అంటే మనము ఎవరైనా ఇట్లా చేస్తే ఏదో మనము కాషాయ వస్త్రాలు వేసుకున్నామను, అయ్యప్ప డ్రెస్ వేసుకున్నామని అట్లా కాకుండా చట్టము చట్టం చట్టం తన పని తాను చేసుకుంటుంది, చట్టం తన పని తాను ఏం చేసుకోవాలి, చట్టం చేసుకోడు ఆ పని చేయాలి. చట్టానికి ఏం కాళ్ళు ఉండవు నడవడానికి. ఏదనుకుంటారు చట్టం తన పని తాను చేసుకోవాలి, చట్టం ఏం పని చేయాలి బుక్ చేయాలి. కనుక మనము మీ గ్రామంలో అది ఒకవేళ అవసరం అంటే మనము ఒక ప్రొటెస్ట్ మీటింగ్ లాగా మళ్ళీ ఒక ప్రొసెషన్ గ్రామంలో తీసి గ్రామస్తులందరూ చెప్పండి, హెడ్ మాస్టర్ కొడితే మీరు స్పందించాలి. ఎక్కడే ఇది దీనివల్ల మిగతా గ్రామాలకు ఒక మెసేజ్ పోతుంది. ఉపాధ్యాయ సంఘాలు చెప్పాలి, ప్రధాన స్కూల్లో హెడ్ మాస్టర్ చెప్తే గ్రామస్తులందరూ దాన్ని స్పందించారు. అక్కడి నుంచే ప్రారంభం కావాలి, కింద నుంచే ప్రారంభం కావాలి. అక్కడి నుంచే ప్రారంభమైతే కొంతవరకు మనం ఉద్యమ నిర్మాణం కింద నుంచి దీనివల్ల కొంత చైతన్యం పెరుగుతుంది. దళిత చైతన్యము తెలంగాణలో సాధారణ చైతన్యం ఏం లేదు, కానీ దళిత సంఘాలు కూడా ఇది తమ ఆత్మగౌరవం మీద ఇది ఒక దాడి అని అనుకునే దళిత సంఘాలు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రియాక్ట్ కావాలి, ఉపాధ్యాయ సంఘాలు రియాక్ట్ కావాలి, సమాజం రియాక్ట్ కావాలి. ఈ దిశగా మనము ఈ ఐదు ఆరు సలహాలు అయితే విద్యా పరిరక్షణ కమిటీ మీ ముందు పెట్టిందో దానికి ఉపాధ్యాయ సంఘాలు స్పందించి మీరు దయచేసి ఇది మీ సమస్యగా, ఇది మన సమస్యగా తీసుకోవాల్సిందిగా మేము విద్యా పరిరక్షణ కమిటీ తరఫున మిగతా ఉపాధ్యాయ సంఘాలకి, విద్యార్థి సంఘాలకి, విద్యార్థి సంఘాలు వాళ్ళు చాలా కీలకమైన పాత్రను నిర్వహించగలరు కనుక వాళ్ళు కూడా చేస్తే మనం ఒక ఉద్యమం నిర్మాణం చేయగలిగితే ఈ దాడులన్నీ ఆపగలము. లేకపోతే ఈ దాడులు పెరుగుతాయి. నేను నాకుండే అవగాహనతో నేను చెప్తున్నాను, దాడులు ఒక చోట జరిగిన తర్వాత ప్రతిఘటన రాకపోతే ఆ దాడులు విస్తృతంగా వస్తాయి. అక్కడ నుంచి వాళ్ళు రేపు ఎన్నికల దాకా ఈ ఒక ప్రజాభిప్రాయాన్ని క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు. దాన్ని మనము తప్పకుండా ఎక్కడో ఏదో దశలో ప్రతిఘటించవలసిన అవసరం ఉందని చెబుతూ, మా ఆహ్వానం నుంచి వచ్చిన ఉపాధ్యాయ సంఘాలు, మా ఉపాధ్యాయ సంఘాలు ఎలా ఉన్నాయి, కానీ మిగతా ఉపాధ్యాయ సంఘాలు ఇప్పుడు పిఆర్టీ లాంటి సంస్థ చాలా పెద్ద మెంబర్షిప్ ఉన్న సంస్థ, వాళ్ళు చాలా పెద్ద ఎత్తున అయితే వాళ్ళ సమస్య కూడా ఇది మన వాళ్ళ సమస్య.